ఈరోజు చాలా బాధాకరమైన రోజు. మా గౌరవ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారి సతీమణి గారు శ్రీమతి మేడిపల్లి రూపాదేవి గారు ఆ, మృతి చెందిన రోజు. ఆమె జ్ఞాపకార్థము వివిధ స్కూళ్ళ పాఠశాలలో బుక్కులు, పెన్నులతో పాటు వృద్ధాశ్రమంలో, అనాథాశ్రమంలో అన్నదానము, వృద్ధాశ్రమంలో వీళ్ళకు పండ్లు, పలారాలు తన జ్ఞాపకార్థం ఇస్తూ, ఎక్కడ ఉన్న శ్రీమతి రూపాదేవి గారి ఆశీస్సులు మా ఎమ్మెల్యే గారి మీద ఉండాలని కోరుకుంటూ, తను తను వెనుక ఉండి మా ఎమ్మెల్యే గారిని ప్రజాసేవకు ఇంకింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, వీళ్ళు కూడా ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ, ఆమెకు శ్రీమతి మేడిపల్లి రూపాదేవి గారికి మేము ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.